జై శ్రీరామ్ అండి. రేపే శ్రీరామనవమి. శ్రీరామనవమి అనగానే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది శ్రీ సీతారాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవం. అనగా రేపు ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రీరామనవమి ఎప్పుడు వయ్యా అంటే ఏప్రిల్ 6వ తేదీ చైత్ర శుద్ధ నవమి ఆదివారం నాడు శ్రీరామనవమి జరుపుకోవలెను. అయితే శ్రీరామనవమికి ముందుగా ముఖ్యమైనటువంటిది తిథి. ఆ నవమి తిథి ఎప్పుడు తగిలింది అయ్యా అంటే 5వ తేదీ అనగా ఇవాళ శనివారం నాడు రాత్రి 12:27 ప్రారంభమవుతుంది. రేపు రాత్రి అనగా ఆదివారం నాడు రాత్రి 11:32 వరకు కూడా ఈ యొక్క తిథి నవమి తిథి ఉంటుంది. అలాగే శ్రీరాముల వారి యొక్క జన్మ నక్షత్రం ఏమిటివయ్యా అనేసి అంటే పునర్వసు నక్షత్రంలో జన్మించారన్నమాట. ఈ యొక్క శ్రీరాముల వారు దశరథ మహారాజు గారి యొక్క భార్య కౌసల్యాదేవికి మధ్యాహ్నం 12 గంటల సమయంలో అభిజిత్ లగ్నంలో శ్రీరాముల వారు పునర్వసు నక్షత్రంలో జన్మించారు. అయితే శ్రీరాముల వారి యొక్క జననం ఇది. అయితే ఈ శ్రీరాముల వారి యొక్క అవతారము ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అయ్యా అనేసి అనుకుంటే 1,81,07,000 సంవత్సరాలు సుమారుగా ఈ శ్రీరాముడి యొక్క అవతారం కూడా మనకి తెలుస్తుంది పురాణాల వల్ల. అయితే ఈ శ్రీరామనవమి నాడు చేయవలసిన పూజా కార్యక్రమాలు ఏమిటయ్యా అనేసి అంటే శ్రీరామనవమి నాడు ఎవరికైనా దంపతులు ఇంట్లో కొంతమంది కలహాలు ఆడుకుంటూ ఉంటారు. అటువంటి దంపతులు అలాగే వివాహం కానటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఆడవారైనా మగవారైనా శ్రీరామనవమి నాడు జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొని శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆ స్వామివారి యొక్క కళ్యాణపు అక్షతల్ని శిరస్సున ధరించినట్లయితే వారికి ఆ దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందన్నమాట. ఏకపత్ని వ్రతుడు అంటారు శ్రీరామచంద్రుడు. కావున ఆ శ్రీరామనవమి అంత విశేషమైనటువంటిది. అందులో ఈ రేపు ఆదివారం నాడు చక్కగా పునర్వసు నక్షత్రం ఉదయం 10 గంటల వరకు కూడా ఉన్నది కనుక ఆ పునర్వసు నక్షత్రంలో కూడా ఆ జన్మ నక్షత్రంలో కళ్యాణం జరిపించుకోవడం అంటే మనం ఎంతో అదృష్టంగా మనం భావించుకోవాలి. అయితే శ్రీరామనవమి నాడు చక్కగా ఆ కళ్యాణం జరిపించి స్వామివారి యొక్క ప్రసాదం ఏమిటి సేవించాలంటే స్వామివారికి చల్లదనంగా చనివిడి వడపప్పు బెల్లంతో చేసిన పానకం నైవేద్యంగా ఇచ్చి తరువాత అందరికీ కూడా ఇచ్చి అందరూ కూడా సేవించినట్లయితే చల్లదనం కలుగుతుంది. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. అందువల్ల ఆ యొక్క పానకం, చనివిడి, వడపప్పు ప్రసాదాన్ని తప్పకుండా శ్రీరామనవమి నాడు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నివేదన చేయాలి. అయితే శ్రీరామనవమికి చక్కగా తారక మంత్రం అనేది ఒకటి ఉందన్నమాట. ఆ రాముల వారి యొక్క తారక మంత్రం అది ఏమిటివయ్యా అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు మనం జపం చేసినట్లయితే తారక మంత్రాన్ని ఆ శ్రీరామచంద్రుల వారు తక్షణమే మనకి అనుగ్రహాన్ని కూడా కలిగిస్తారన్నమాట. అంత విశేష ఫలప్రదమైనటువంటిది శ్రీరామనవమి రోజున చక్కగా తారక మంత్రం పఠించి కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారని అందరినీ ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. అయితే ఈ యొక్క వీడియోను చూసినటువంటి ప్రతి భక్తులు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా అందినట్లుగా చేయండి. జై శ్రీరామ్.